హాయ్ అండి, welcome to my channel. ఇవాళ చేసే రెసిపీ ఏంటంటే పాలకూర ఆలుగడ్డ ఫ్రై అండి. రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. వీటికి ఏమేం కావాలో నేను ఎలా చేస్తానో వీడియోలో చూద్దాం రండి. ఇదిగోండి, ఆలుగడ్డలు పావు కేజీ తీసుకున్నా. పాలకూర 3 కట్టలు మీడియం సైజులో తీసుకున్నా, కడిగి కట్ చేసి పెట్టుకున్నా. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, పావు టీ స్పూన్ పసుపు, 4 టేబుల్ స్పూన్ల ఆయిలు, కొంచెం కొత్తిమీర, 1 ఉల్లిపాయ, 4 పచ్చిమిర్చి, టేబుల్ స్పూన్ కారం, టేబుల్ స్పూన్ ఉప్పు. ఇదిగోండి, ఆలుగడ్డలు 2 సార్లు కడుక్కోవాలి. వీటిని 2 సార్లు కడిగి పెట్టుకున్నానండి. ఆలుగడ్డలు ఎప్పుడైనా మధ్యలో కట్ చేయొద్దు, ఇట్లా కట్ చేసుకోవాలి. ఇట్లా కట్ చేయడం వల్ల తొందరగా ఉడుకుతాయండి ఆలుగడ్డలు. ఇట్లా కట్ చేసుకోవాలి. వీటిని మునిగేటట్టు వాటర్ పోసుకుందాం. ఇదిగోండి, ఆలుగడ్డలు మునిగేంత వరకు వాటర్ పోసుకున్నా. ఇప్పుడు స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలి. ఆలుగడ్డలు ఉడికేలోపు ఇవి కట్ చేసుకుందాం.
ఆలుగడ్డలు ఉడికినాయో లేదో చూద్దాం. ఆలుగడ్డలు ఉడికినాయండి. ఇప్పుడు దించుకొని వేడి నీళ్ళు పారపోసి సన్నీళ్ళు పోసుకొని పొట్టు తీసి కట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒక గిన్నె స్టవ్ మీద పెట్టుకోవాలి.
గిన్నె వేడెక్కింది. ఇప్పుడు 4 టేబుల్ స్పూన్లు ఆయిల్ పోసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుందాం, ఉల్లిపాయలు కూడా వేసుకుందాం. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అట్లనే పసుపు కూడా వేసుకుందాం.
ఇప్పుడు పాలకూర వేసుకొని అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. పాలకూర ఆలుగడ్డ ఫ్రై అన్నం చపాతీ పూరీలో కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులో కారం ఉప్పు వేసుకోవాలి. కారం ఉప్పు మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. ఇదంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఉప్పు కారం వేసాం కదా, ఇందులోనే వాటర్ పోతాయండి. ఇందులో వాటర్ పోయవలసిన అవసరం కూడా లేదు. ఇప్పుడు ఇందులో జీలకర్ర పొడి, ధనియాల పొడి వేసుకొని అంతా కలుపుకోవాలి. ఇప్పుడు 2 నిమిషాల పాటు మూత పెట్టి ఉంచుదాం. ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూడండి, పాలకూర అంతా దగ్గర పడ్డది, ఆయిల్ కూడా తేలింది. ఇప్పుడు అడుగంటకుండా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఉడికించి కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డ ముక్కలు ఇందులో వేసుకొని అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు 2 నిమిషాల పాటు మూత పెట్టి ఉంచాలి. ఇప్పుడు మూత తీసి అడుగంటకుండా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొత్తిమీర వేసుకొని అంతా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దించేసుకోవాలి. అంతేనండి పాలకూర ఆలుగడ్డ ఫ్రై. ఈ వ్లాగ్స్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో వ్లాగ్స్తో మీ ముందుకు వస్తా. Thank you for watching. Bye.